నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. మిత్రులారా, జర్నలిస్ట్గా రాయలసీమలో నా అనుభవాలు, ముఖ్యంగా కర్నూలు జిల్లా అనుభవాలు జ్ఞాపకాల పేరుతోటి కొన్ని స్టోరీలు ఇస్తున్న సంగతి తెలిసే. నేనున్నప్పుడు జరిగిన సంఘటన పీనుగుల పెంటయిన వేంపెంట అనే శీర్షికన ఒక అనుభవాన్ని చెప్పాలనుకున్నా. అది అప్పటి సంఘటన, ఇప్పుడు సంఘటన కాదు. అయితే ఇంతకుముందు పెట్టా, కానీ తిరుపతి నుంచి ఒక మిత్రుడు ఫోన్ చేసి, భయ్యా రీసౌండ్ వస్తుంది, అర్థం కావటం లేదు అని చెప్పింది. కాబట్టి మళ్ళీ ఇదే స్టోరీని పెడుతున్నా. ఏంటంటే, ఒక విలేకరి వార్తని సేకరించేటప్పుడు ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చాల్సి వస్తుంది, తిట్లు తినాల్సి వస్తుంది, భయానకమైన పరిస్థితిలో వార్తను సేకరించాల్సి వస్తుంది అనే ఉద్దేశం చేత ఈ పీనుగుల పెంటయిన వేంపెంట అనే అనుభవాన్ని, ఇది రోమాలు నిక్కపొడిచేంతటి అనుభవం అంటే అంతటి భయానకమైన అనుభవం మీ ముందుంచబోతున్నాను. కర్నూలు జిల్లాలోని దాదాపు వెలుగోడు పరిధిలో ఉందనుకుంటా వేంపెంట అనే విలేజ్. అది నిప్పులవాగు పక్కన ఉంటుంది. పోతిరెడ్డిపాడు ఎస్కేప్ ఛానల్ ఆ నిప్పులవాగు నుంచి అటు నీరు మళ్ళిస్తారు. అయితే ఒకరోజు రాత్రి ఆ ఊరు భగ్గుమన్నది. నిప్పుల వాగులో నిప్పులే ప్రవహించినాయి. వాస్తవానికి అంతటి ఒళ్ళు గగ్గురు పొడిచే సంఘటన అది. ఏమిటా సంఘటన అంటే, ఆ ఊర్లో ధాన్యం కాటా వేస్తారు. ఆ కాటా వేసే వాళ్ళు ఏదో పాట పాడుకుంటారు. ఒకసారి ఒకళ్ళు కూర్చుంటుంది, ఇంకోసారి ఒకరు కూర్చుంటుంది. ఈ విషయంలో ఎందుకు ఆ ఊర్లో గ్రూపులు అయినాయి. ఒక గ్రూపుకు లీడరు ఆ ఊరి మాజీ సర్పంచ్ బొమ్మగాని శివయ్య, ఇంకో వేరే గ్రూప్ ఉంది. అయితే అందరి వీళ్ళందరూ కూడా దాదాపు అన్నల సానుభూతి పరులు అనే ఒక అపవాదం అక్కడ ఉంది. ఎంతవరకు నిజమో మనకు తెలియదు. ఏం జరిగిందంటే, ఒకానొక రాత్రి నక్సలైట్లు ఊరి మీద పడి బొమ్మగాని శివయ్య అన్నం తిని ఇంటి ముందులో కూర్చొని మాట్లాడుతుంటే వచ్చి అతన్ని చంపేసిపోయారు ఇంటి ముందులోనే. ఆ శివయ్య ఇంటి ముందు ఒక గుడి కూడా ఉంటుంది. శివయ్యని ఇంటి ముందు చంపారు. అతని శవాన్ని వాళ్ళు పొడిస్తే పేగులు బయట పడ్డాయి, భయానకంగా కనిపిస్తున్నాయి పేగులు.
అది చూసిన ఆ ఊరు ఆయన అనుచరులు, ఆయన ఫాలోవర్స్ అంతా కూడా అగ్గి మీద గుగ్గిలం అయిపోయిందండి. వెంటనే నిప్పులవాగు పక్కన ఒక కాలనీ ఉంది, అది సానుభూతి పరులు అన్నలకు అంటారు. ఆ కాలనీ మీద పడి చూస్తే ఇంట్లో ఎవరు లేరు, అందరూ దాదాపు అప్పటికి వాళ్ళు తప్పించుకున్నారు. అప్పుడు ఇంట్లో మీదికెక్కి ఆ కప్పులు ఇప్పి లోపల దిగి చూస్తే అక్కడ వాళ్ళు లేరు. ఆవేశం చల్లారలే. ఆ ఊరికి నైట్ అవుట్ వచ్చే బస్సుని దాని డీజిల్ ట్యాంక్ పలగొట్టి డీజిల్ తెచ్చి ఆ ఇండ్లలో పోసి మరీ నిప్పు పెట్టినండి. అంతటి ఆవేశం బొమ్మగాని శివయ్య అది అభిమానం వాళ్ళకు. అయినా మంట చల్లారలే, కడుపు మంట చల్లారలే. ఊర్లో కొంతమంది ఉన్నారు సానుభూతి పరులు, వాళ్ళ ఇండ్ల మీద పడి దొరికిన వాళ్ళని దొరికినట్టే నరికి ఒక గుడిసెకు నిప్పు పెట్టి ఆ నిప్పులో ఈ శవాలను పడేసారండి. మరి నరికిన తర్వాత ప్రాణం ఉందా లేదా కూడా చూడలే వీళ్ళు, అందేశారు. అలాగా దాదాపు 13 మంది అనుకున్నాం. కానీ ఉదయాన్నే పోలీసులు వచ్చి ఆ బూడిదైపోయింది కదా ఇల్లు గుడిసె, దాన్ని కట్రాలు పెట్టి దిగితే 12 మాత్రమే ఇనుప ఇది మన శవాల ముద్దలు కనిపించినాయి. ఆ ముద్దలే లెక్క, మనిషి లెక్క లేదు, అంతా కరిగి ముద్దయిపోయింది మనిషి అంతా, అలా తగలబడి అంతా తగలబడుతుంది. తెల్లవారు ఎంత నిప్పు పెట్టి ఊహించుకోండి. ఈ మంటలు చూసి చుట్టుపక్కల వాళ్ళు భయాందోళనకు గురైనరు. ఉదయాన్నే చూస్తే పరిస్థితి ఇది. పోలీసులకు సమాచారం తెలిసింది. పొద్దున ఫైర్ ఇంజన్లు వచ్చినాయి. ఉదయం 9 గంటలకు మంటలు ఆపుతూనే ఉన్నారు. అంటే అది గుడిసె తగలబడుతూనే ఉంది. ఎంతమంది చనిపోయినారంటే ఒక పోలీసు డిఎస్పి ఆ కాలిపోయిన ఇంటి గుడిసె ఉంది కదా నిప్పు, ఆ బూడిదలో కర్ర పెట్టి ఎన్ని ముద్దలు లెక్కేసుకుంటున్నాడు. అంత భయానకంగా నరికి చంపి అందరికి కాల్చేసాడు. ఊరంతా కమురు వాసన, ఎక్కడికి వెళ్ళినా ఆ వాసన తట్టుకోలేకపోతున్నాం. 13 శవాలు కాలేలా. దీని సమాచారం తెలిసిన తర్వాత హైదరాబాద్ ఫోన్లు వార్తా సేకరణ కోసం జిల్లా రిపోర్టర్ అందరం డిపిఆర్ఓ వెహికల్ తీసుకొని వేంపెంటకు బయలుదేరినాం. అంతకుముందే లోకల్గా ఉండే మా విలేకరులు ఆ ఊర్లోకి వెళ్ళారు. అయితే బొమ్మగాని శివయ్య మనుషులు మాత్రం వీళ్ళని రానే లోపలికి, ఊరు బయట అడ్డుకున్నారు. మీరంతా అన్నలకు తొత్తులురా, ఊర్లోకి వస్తే మిమ్మల్ని ఆ కింద బాంబులు పెట్టి పేల్చేసి తుపాకులు పెట్టి కాల్చేస్తాం అని బెదిరించి తరిమి కొట్టారు. ఆ భయానికి వాళ్ళ ఆవేశాన్ని చూసిన లోకల్ రిపోర్టర్లు వచ్చి రోడ్డు, ఇది కర్నూలు టు శ్రీశైలం పోయే రూట్, అది మెయిన్ రూట్, ఆ రోడ్డు మీద కూర్చున్నారు. ఆ రోడ్డు క్రాస్ అయ్యి ఊర్లో కొంత దూరం వెళ్ళిపోవాలి. మేము పోయే వరకు ఆపేసి సార్ ఊర్లోకి పోవద్దు అని. ఎందుకు అంటే పరిస్థితి ఇలా ఉంది, ఇంకా మంటలు చల్లారలేదు, పోలీసులు కూడా ఉన్నారు, పోలీసులు ఉన్నారు కదా, ఓకే, అయితే మేము వెళ్ళాలి, వార్త తీసుకోవాలి, ఎంతున్నా సరే.
ఆ జీపులో చిన్నగా ఊరికి వెళ్ళాం. ఊరికి వెళ్ళే వరకు ఒకటే మెయిన్ రోడ్ అండి, అది బొమ్మగాని శివయ్య కాడంగా పోద్ది. ఎవరు పోయినా ఆ రూట్లో బయటకు వెళ్ళాల్సిందే, ఆ ఊరినే లోపలికి వెళ్ళిపోవాలి. ఆ బస్సు ఆగింది. ఎందుకు బస్సు ఆగిందంటే రాత్రి వచ్చింది నైట్ అవుట్ బస్సు, దాని ట్యాంకర్ వరకు డీజిల్ తీసి కాబట్టి పోలేదు బస్సు అని. కానీ డ్రైవర్ కండక్టరు వాళ్ళ దాన్ని వాళ్ళు చూసుకున్నారు, తప్పదు. ఇంకా అంతకుమించి ఎదిరించినట్లేదు ఆ ఊరిని. అక్కడ నుంచి చిన్నగా నడుచుకుంటూ పోతే బొమ్మగాని శివయ్య బాడీ ఉన్న కాడికి పోయింది. బాడీ ఎలకలు పడింది, కడుపు నుంచి పెగులు పెట్టుకొచ్చినాయి, శవం భయానకంగా కనిపిస్తుంది, ఎదురుగా గుడి ఉంది. మేమందరం పోయే వరకు ఆంధ్రప్రభ, ఆంధ్రభూమి, ఈనాడు అందరు రిపోర్టర్లు, నేను ఆంధ్రజ్యోతి, వాళ్ళందరూ గుమిగుడు. ఏది చిన్న ముసలమ్మ కానించి చిన్న పసివాడి వరకు అందరు వచ్చారు. ఎవరిని అడిగినా ఒకటే మాట, మాకేమి తెలియదు, ఏం జరిగిందో ఎందుకు తగలబడో తెలియదు, మా దేవుడు చనిపోయాడు, ఎడుతూనే కూర్చున్నాం అంతే. పోలీసులు అడిగినా విలేకరు అడిగినా అదే మాట, అంతమించి లేదు. ముసలమ్మని అడిగినా అదే మాట, చిన్నపిల్లలు అడిగినా అదే మాట, ఒకే మాట మీద ఊరంతా. అప్పుడు అర్థమైంది బొమ్మగాని శివయ్యకి ఆ ఊర్లో ఎంత మంచి పేరు. ఆ నిలబడి మరి చూసొస్తాం, తగలబెట్టినా అక్కడ పోతాడు, పోలీసులు లేరు, ఎవరు పోవద్దు ఫోటో. అతి కష్టం మీద బతిలాడి, అయ్యా నాది ఈ ఊరు కాదు, మాది ఆ జిల్లా ఈ జిల్లా నుంచి వచ్చిన రిపోర్టర్లు, మేము ఉద్యోగస్తులం కాబట్టి మేము వార్త సేకరిస్తాం, మళ్ళీ వెళ్ళిపోతే మనం మీరు చెప్పిందే మేము రాసుకుంటామని. అతి కష్టం మీద మమ్మల్ని ఊర్లో పోనిచ్చారు ఆ శివయ్య శవం కానిచ్చి. ఆ ఊర్లోకి వెళ్ళాం. వెళ్ళేటప్పుడు ఏంటంటే వాళ్ళు చెప్పిన కండిషన్ ఒకటి, ఎవరు కూడా ఫోటోలు కొట్టొద్దు అని. అంత భయానకంగా ఉంది పరిస్థితి అక్కడ దృశ్యాలు. చాలా తేలికలు సరే అనుకున్నాం, పోయినాం. అయితే ఆంజనేయులు అని ఒక అతను ఉంటాడు, ఫోటోగ్రాఫర్ ఈనాడు. అతని శవాలు ఫోటోగ్రాఫర్ అంటాం. మార్చిలో శవాలను కూడా గుంజి ఫోటోలు కొట్టుకోవచ్చు, అంత ధైర్యస్తుడు, బక్కగా ఉంటాడు. అతనికి తపన ఏంటంటే ఒక ఫోటో అందించాలి అనే కాంక్ష, జీలే. ఒక ఇంటి సాటుకెళ్ళి ఒక ఫోటో దూరం నుంచి కొట్టాడు, అది ఫ్లాష్ అయింది. ఆ ఫ్లాష్ బొమ్మ కానీ శివ ఇంటి దగ్గర చూసి, అరే ఎవడో ఫోటోలు కొడుతున్నా, వాడు ఎవడో ఈడంగా చూద్దాం కెమెరా పట్టుకొని, వాడిని ఇక్కడ పాతి పెడదామని మేము చెప్పినాం కదా అన్నట్టు. పరిస్థితి ఉద్రిక్తంగా మారే అవకాశాలు ఉన్నాయి. దేవుడా అంటే ఆ ఫోటోగ్రాఫర్ని పోలీసులకు పూజ, అయ్యా ఇది ఫైర్ ఇంజన్ ట్యాంకర్లకు దించి అందులోంచి రారా బాబు అని క్యాబిన్లో కూర్చున్న కొడతట్టుంది. వాళ్ళకి అప్పగించడం బయట. నేను మాత్రం నా ఫోటోగ్రాఫర్ పోలీసులకు అప్పగించి, సార్ మీ ఫోటోలు కొట్టించుకోండి, మీరు తీసుకున్న తర్వాత ఒక కాపీ కడిగి నాకు ఒకటి ఇవ్వండి అని డిఎస్పీ పరిచయం. సరే చారి గారు అన్నాడు. అయితే బొమ్మగాని శివయ్య ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత వాత వివరాలు ఎందుకు జరిగింది సంఘటన కనుక్కోవాలి కదా. అప్పుడు తెలిసిందంటే కాటా. అంతేకాకుండా ఏది ఈ గ్రూప్ బొమ్మగాని శివయ్య గ్రూపుకు ప్రజా ప్రతిఘటన అని ఒక సంఘం ఉందని, దానికి స్థానికంగా ఒక లీడర్, పొలిటికల్ లీడర్ సపోర్ట్ ఉందని, అందుకే ఇలా జరుగుతుంది అనేది ఒక వాదన కూడా వినిపించింది. అది ఏది ఏమైనా కాక జరగాల్సిన ఘోరం జరిగిపోయింది. కథ అంతా వాళ్ళు చెప్పారు. మంచాలు వేసిన రెండు చుట్టూ ఊరంతా చేరి దాదాపు ఊరంతా అనే ఉంది. మాకు భయం అయితే చూస్తే ఎవరికి ఏం మనం ఏం నోరు జారినాలు కొడతారు. అంత భయానకం. లోపల డబ్ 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 అంటే భయం భయం అంటుంది గుండె. వాళ్ళు చెప్పింది మొత్తం రాసుకున్నాం. నిదానంగా ఇంటికి వచ్చి రూమ్ ఇది కర్నూలు రావాలి కదా, వచ్చినాం. అయితే మధ్యలో ఆత్మకూరు దగ్గర బండి ఆపుకొని తిందామని పోతే నేను చూస్తే ఇటు స్మెల్ కంపు కంపు కమురు కొడుతున్నాయి. తిండి పోలే, తినలే, ఇంత టీ తాగినా అయిపోయింది. వార్త ఇచ్చిన. వార్త ఇచ్చిన తర్వాత ఫోటో అడిగితే భర్త చెప్పినాం, సర్లే అని చెప్పారు అంతే. వాళ్ళు పంపించాలి ఫోటో ఎట్టన్నా, ఎలా పంపించాలి? సాయంత్రం పూట పోలీసులు వచ్చారు పాపం. అతను డిఎస్పీ ఫోన్ చేస్తే 2 సార్లు పోయినా ఒక కాపీ మనకు ఇచ్చారు. అది ఎవరికి ఏ రిపోర్టర్ కుడితే ఈనాడు కూడా తెలియదు. అందరు ఫోటోలు ఏమనుకుంటారు అంతే. నా మాత్రం ఫోటోలు కర్నూలు హైదరాబాద్కి వెళ్ళి పొద్దున ఫోటోలు కూడా వచ్చినాయి అనుకోండి. దాన్ని పెట్టిన హెడ్డింగే పీనుగుల పెంటయిన వేంపెంట, ఆ గుడిసె ఆ తగలబడ్డ మాంసం ముద్దల ఫోటోలు పెట్టారు. చాలా భయంకరంగా. అంత ఆ జుగుప్సాకరం కూడా ఉంది ఆ సంఘటన. ఆ రోజు నిద్ర లేదు. ఏడబట్టుకొని బట్టలు ఉతికేసుకున్నా కూడా కౌరు వాసన కొడుతున్న ఆ ఫీలింగ్ అదంతే. ఒక 2 రోజులు అదే ఫీలింగ్. తిండి తినలే, ఇంట్లో చీవాట్లు, మరి ఎందుకు ఈ ఉద్యోగం వెళ్ళి పారిపోదామా అనుకున్నా, వద్దు ఈ ఉద్యోగం. కానీ ఒక్క అడుగు ముందుకేసిన తర్వాత వెనకడుగు వెయ్యొద్దు అనేది నా సిద్ధాంతం. వచ్చినాం కదా తాడపోయి తెలుసుకుంటూ ఉంటాం, పోతే పోతాం. ఆ విధంగా చివరికి ఏంటంటే మేము వార్త చెప్పండి అన్నప్పుడు వాళ్ళు మాట్లాడిన మాటలు, ఈ లంజావులు అంతా అన్నల తొత్తులురా, ఇయే మాటలు బూతులు, అవి కర్ణ కఠోరంగా ఉన్న వాటిని వింటూ సహిస్తూ వాళ్ళని బతిలాడుకొని వార్తను సేకరించి హైదరాబాద్ పంపించారు. అంటే వార్తను సేకరించే క్రమంలో విలేకరి తిట్టు తింటాడు, ఒకసారి దెబ్బలు కూడా తింటాడు, అయినా వార్త మాత్రం తీసుకొస్తాడు. మొత్తం ఆ రోజు అంత జరిగినా కూడా వార్త తీసుకొచ్చాడు. అంత భయాన్ని ఇప్పటికీ ఈ రోజు తలుచుకున్నా కూడా వెంట్రుకలు నిక్కబడుతాయి. అంత భయానికి వచ్చింది. ఆ చుట్టూ జనాలు కూర్చొని మధ్యలో కూర్చోబెట్టి వార్త చెప్తుంటే ఎవడొచ్చి మీద పడుతుందో తెలియదు, ఎవడు ఏం చెప్తున్నది, మనం ఏమైనా అడిగితే ఏమైనా అంటారో ఏమో తెలియదు. ఏం అడిగేదానికి కూడా భయమే, ప్రశ్నించడానికి కూడా భయమే. అంతటి ఉద్విగ్నమైన ఆ సిచ్యువేషన్లో పీనుగుల పెంటైన వేంపెంట అనే వార్తని సేకరించి తీసుకొచ్చి హైదరాబాద్ పంపిస్తే వాళ్ళు ఫోటోలు పంపించకపోతే ఎట్లా, ఫోటోలు పంపించాలి అవును సభలు అట్లుంటాయి, అయినా పంపించాలి కదా. ఇది యాజమాన్యం పైన హెడ్ పెద్దల మాటలు ఉంటాయి. వాళ్ళకి సర్ది చెప్పుకొని వాళ్ళు మాట్లాడుతూనే ఇక్కడ వీళ్ళని బతిలాడుకొని వీళ్ళు చిన్న తిట్టు తిని అది సుప్రభాతం లెక్క భావించుకొని వాళ్ళు కొట్టకుండా జాగ్రత్త పడి వార్తను సేకరించి పంపించడం అనేది విలేకరి ధర్మంగా భావిస్తాడు. కానీ ఈ వార్త సేకరణలో మేము ఆ రోజు ఆ ఊర్లో ఆ ప్రజల ఆవేశాన్ని, వాళ్ళ ఆ సెంటిమెంట్, బొమ్మగాని శివయ్య అంత అభిమానం ఉంది. చిన్న పిల్లాడు కాంచి ముసలమ్మ కాడు, మా దేవుడు చనిపోయాడు మేము ఏడుస్తున్నాం, తెల్లవారు ఏం జరిగింది, ఎవరు పగలగొట్టు, ఎవరు నిప్పు పెట్టినో ఊర్లో మాకు తెలియదు అని. అంటే ప్రత్యర్థుల ఇండ్లు తగలబడ్డాయి. అక్కడ నిప్పుల వాగు పక్కన దాదాపు 80 ఇండ్లు మొత్తం కూలగొట్టి మొత్తం డీజిల్ పోసి నిప్పెట్టే ప్రయత్నం చేశారు. ఊర్లో ఉన్న ఇద్దరు ముగ్గురు ఇండ్లుంటే ఒక ఇంటికి నిప్పే పెట్టేసి ఆ ఇంట్లో దుర్గా దుర్గా కొట్టి వాళ్ళ పడేసి. ఎంత ఆవేశం చూడండి. అంతటి ఆవేశంతో ఉంటే విలేకరులు లోకల్లో పోతే తరిమి కొట్టరు, మేము పోతే అంత పని చేసిర్రు. కానీ వాళ్ళని బతిలాడుకొని వాళ్ళకు అనుకూలంగా మాట్లాడి, అయ్యా మాది విలేకరులం, ఇదే పరిస్థితి, మీరు చెప్పింది చెప్పినట్టు అర్థం, చెప్పింది చెప్పినట్టు రాయకపోతే ఒక్కొక్కరు కూడా బతకడు, జాగ్రత్త, బాంబులు పెట్టి పేలుస్తాం ఏడ ఉన్నా వచ్చి అనే రేంజ్లో వాళ్ళు వార్నింగ్ ఇస్తుంటే ఏమీ తెలియని తలకాయకొని ఆ వార్తను సేకరించి పంపించాల్సిన బాధ్యత మా మీద ఉంది అని మర్చిపోలేదు. కాబట్టి అన్నీ అనుభవించాం. తిట్లు తిన్నాం, వాళ్ళు భయపెడితే భయపడ్డాం, వాళ్ళు చెప్పిన దాన్ని తలూపినాం, వార్తను మాత్రం తీసుకొచ్చినాం. ఫీల్డ్ మీద ఉంటే ఫుట్ వర్క్ చేస్తే వార్తా సేకరణలో ఇలాంటి అనుభవాలు చాలా ఎదురవుతాయి, చాలా భయాలు ఎదురవుతాయి. నాకు మాత్రం ఈ వేంపెంట ఇష్యూ ఒళ్ళు గగ్గురు పొడిచే జుగుప్సాకరమైన అనుభవాన్ని మాత్రం ఇచ్చింది. ఒక ధైర్యం, ఏదైనా గింతే అనే ఒక ధైర్యాన్ని కూడా ఇచ్చిందని చెప్పాలి.